ఓం ఇదం ఓం శ్రీ మహాగణాధిపతి స్థాపయామి.
శ్రీమతి గొల్లకృష్ణ గారి రమాదేవి రమణ మేడం గారు ముదిరాజ్ కమ్యూనిటీకి మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు. అదేవిధంగా జనరల్ సంఘానికి ఉపాధ్యక్షురాలుగా, ఎంప్లాయీస్ కమిటీకి కూడా ఉపాధ్యక్షురాలుగా కొనసాగుతున్నారు. మేడం గారు ఈ ఆగస్టు నెలలో రిటైర్డ్
ఉమ్.
పదవి విరమణ పొందినటువంటి శ్రీమతి రమాదేవి మేడం గారికి కమ్యూనిటీ తరఫున ఈ విఘ్నేశ్వర పూజా కార్యక్రమంలో భాగంగా మేడం గారికి చిరు సత్కారం చేయడానికి నిర్ణయించిన మేడం గారిని ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ చీరలతోనే
Please madam.
ఇలా చెప్పింటే కొంచెం అన్నా తయారైపోద్దాం కానీ ఏమన్నానా ఇట్లా పట్టుకో,
ఇంకా ఈ తయారు లేదు, ఏం లేదు ఇంకా.
ఓకే,
ఇట్లా పట్టుకో నాన్న, మంచిగా పట్టుకో.
ఈ కార్యక్రమాన్ని
పట్టుకోరా. అరే వీడోడు,
నాకు వస్తుంది.
పెద్దలు బిజినపల్లి నారాయణ సార్ గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
అరే ఊకోరా
అది పైకి ద, పైకి నాని
బాబు, అది ఒత్తుతో పోతుంది.
అన్న పీకలేసింది,
ఎందుకురా మొత్తం ఖరాబ్ ఖరాబ్ అవుతుంది.
పైసలు వేస్ట్.
ఈ కార్యక్రమాన్ని అయ్యగారు రెండు మంత్రాలు సన్మానం కార్యక్రమం.
Same to same pant.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. ఓం గణానాం త్వా గణపతిం నమః.
అరే జరుగురా కార్యక్రమానికి, ఇది
ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. పదవి విరమణ శుభ సందర్భంగా
దూరం పెట్టండి, మైక్ దూరం పెట్టండి.
సన్మాన కార్యక్రమం జరిగినది. అందరూ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఆ ధన్యవాదాలు వేడుకుంటూ ముగిస్తున్నాం.
ఆ.
కమ్యూనిటీ తరఫున చిరు సన్మానాన్ని స్వీకరించినందుకు
కాదు, ఇక షాల్ వేసుకొని నేను
రమాదేవి మేడం గారికి
అరే
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రా ఉండండి, మీరు ఇద్దరికి రా, వాళ్ళిద్దరు అక్కడే
మేడం గారు అందించినటువంటి సేవలు అనితర సాధ్యం. కరోనా కష్టకాలంలో కూడా
ఉమ్, కానీ
మేడం గారు విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనై కూడా తన కుటుంబ బాధలో ఉన్నా కానీ ముదిరాజ్ కమ్యూనిటీ భవన సాధన కోసం మేడం గారు చేసినటువంటి సేవలు ఎవరికీ కూడా సాధ్యం కాదు. భవిష్యత్తులో మేడం గారు పదవీ విరమణ చెందిన తర్వాత వారి శేష జీవితం ఎన్నో కార్యక్రమాలకు, అభివృద్ధి కార్యక్రమాలకు చేదోడు వాదోడుగా నిలవాలని, భవిష్యత్తులో మేడం గారు గొప్ప నాయకులు నాయకురాలుగా ఎదగాలని కమ్యూనిటీ తరఫున కోరుకుంటున్నాం. Thank you.
కొల్లాపూర్ ముదిరాజు సంఘ ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ గారికి మరియు మహిళా కార్యకర్తలకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఓకే, ఉపాధ్యక్షులు నారాయణ సార్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అవ్వచ్చు.
ఇక్కడ అనుకోకుండా కొల్లాపూర్ ముదిరాజు సంఘంలోకి నేను రావడం జరిగింది. అన్ఎక్స్పెక్టెడ్గా అన్నట్టు. కరోనా సమయంలో, మొదటి కరోనాలో నేను ఇక్కడికి రావడం ముందు మా సార్ని అడిగితే వద్దు అన్నారు. వద్దు, నువ్వు తట్టుకోలేవు, నువ్వు చాలా సెన్సిటివ్, తట్టుకోలేవు అన్నారు. అలాగే మౌనంగా ఉన్నాను. ఏమి కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మహిళలు కూడా మీరు ఆ, ఏదైనా సరే కొల్లాపూర్ ముదిరాజు సంఘ పోరాటానికి, స్థల పోరాటానికి ముందుకు రావాలంటే నేను మౌనంగానే ఉన్నాను. కాకపోతే కుమారు రాధాకృష్ణ సార్తో ఫోన్ చేయించిండ్రు, నాకు తెలియదు, తర్వాత తెలిసింది మీలాంటి వాళ్ళు ఉండాలి మేడం అని. సరే అడుగైతే వేశాను. అప్పుడు నేను ఒక్క మొదటి మహిళని, ఎవరూ లేరు అప్పటికి.
రాలేదు. ఆ టైంలో కూడా నేను పోలీస్ స్టేషన్ల చుట్టూ, గ్రామ పంచాయతీ చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ కూడా తిరగడం జరిగింది. ఇక్కడ ఉద్యోగం చేస్తూ కరోనా టైంలో కూడా మాస్కులు వేసుకుంటూ పోలీస్ స్టేషన్ల చుట్టూ కూడా తిరగడం జరిగింది. పోలీస్ స్టేషన్లో కూడా కరోనా ఉంది. అలాంటి సిచ్యువేషన్లో కూడా మేము ప్రాణాలు తెగించి ముదిరాజు వాళ్ళ పోరాటం కోసము ముందుకు వెళ్ళాను. తర్వాత ఒక ఐదారు నెలల తర్వాత లేడీస్ మొత్తం కూడా ఒక రావడం జరిగింది. అంతవరకు ఒక్కదాన్ని పోరాడాను. అందరం కలిసి ఒక మహిళా సంఘంగా ఉంటే బాగుంటది అని చెప్పి కొత్తగా మన ముద్రా సంఘంలో మహిళా సంఘాన్ని ఏర్పాటు చేసింది కూడా నేనే. ఓకే, అధ్యక్షురాలు కూడా నేనే. మరి సెక్రటరీ శ్రీమతి కోట్ల గిరిజ గారు. నా శక్తి మేరకు మించి కూడా నేను ఈ ముద్రా సంఘంలో పనిచేశానని నేను గర్వంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఇక్కడ పనిచేసిన సందర్భాన్ని బట్టి నన్ను స్టేట్ లో ఎవరి రమాదేవి అని క్వశ్చన్స్ వేసుకొని అగ్రనాయకులు కూడా నన్ను ఆహ్వానించడం జరిగింది. స్టేట్ లెవెల్లో కూడా నేను ఒక రెండేళ్లు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా పనిచేయడం జరిగింది. అక్కడ కూడా నా స్పీచ్ల ద్వారా మోటివేషన్ చేస్తే అందరూ కూడా గుర్తుంచుకొని పెద్ద పెద్ద వారు, ఉప్పర్ నారాయణ గారు అంటే చాలా ఫేమస్ అయిన ఒక పత్రికా సంపాదకుడు కూడా ఆయన. అలాంటి ఆయన కూడా ఎవరి రమాదేవి ఇంత చక్కగా మాట్లాడుతుంది అని ఒక బండ ప్రకాష్ గారి కూతురు పెళ్లిలో వెళ్తే ప్రత్యేకంగా నన్ను పిలుచుకొని పోయి సార్ పరిచయం చేశారు. నువ్వు నా కూతురు లాంటి దానివి అమ్మా అని చెప్పి కూడా సార్ అనడం జరిగింది. అలాగే చెల్ల మరి రమేష్ గారు కూడా నా వీడియో చూస్తూ ఎవరు చక్కగా మాట్లాడుతుంది అంటే ఉపాధ్యాయుడు అని తెలుసుకున్నాడట. స్వయంగా ఆయన్ని నాతోని మా సంఘ సభ్యులు, రాష్ట్ర సభ్యులు మాకు వెళ్ళినప్పుడు చెప్పడం జరిగింది. ఇలా చాలా సందర్భాల్లో మహిళలు కూడా నాతో స్వయంగా చెప్పడం జరిగింది, మీరు చాలా బాగా మాట్లాడతారు మేడం, మంచిగా ముద్రా సంఘంలో ఇలాంటి వాళ్ళు ఎవరు లేరు అని కూడా. సరే, నాకు పేరు అనేది ఉట్టిదైతే రాలేదు, శ్రమ పడ్డాను, కష్టపడ్డాను కాబట్టి పేరు వచ్చింది. ఒకనొక దశలో నిజంగా చెప్పాలంటే దయలేని వాడు కుమార్, నేనైతే ఈ మాట చెప్పగలుగుతా. ఎందుకంటే మా సార్ చనిపోయి పన్నెండు రోజులు అయింది. నేను ఒక కరోనా పేషెంట్. మా సార్ టెన్త్ డే రోజు వరకు కూడా నేను కరోనా పేషెంట్. అప్పటికి కూడా నాకు అన్నం లేదు, ఏ తిండి లేదు. నేను ఇన్నోసెంట్ గా అసలు ఏమి మెమరీ కూడా లేని పరిస్థితి నాది. పన్నెండు రోజులు అయిపోయింది. వెంటనే కుమారుడి మేడం ఒక వీడియో తీయండి అన్నాడు. అసలు ఇలాంటి పరిస్థితులు అడిగితే అడిగిన వాళ్ళే తిడతారు ఇష్టం వచ్చినట్టు. నా సిచ్యువేషన్ ఏంటి, నేను ఒక పసుపు కోల్పోయిన మనిషిని, నా పరిస్థితి ఏంటి, నన్ను ఈ టైంలో మీరు అడగడం ఏంటి అని ఇంకొకరైతే తిట్టేవాళ్ళే, కానీ నేను అలా తిట్టలేదు. ఎందుకు అడిగారు అనేది నాకు అర్థమైంది. ఈ టైంలో రమాదేవి నుండి ఒక వాక్యం అనేది బయటకు వెళ్తే ఈ సిచ్యువేషన్ లో కూడా ఆమె సంఘానికి ఎలా పాటుపడుతుంది అనేది అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే తను అడిగిందనే భావనతో నేను చేశాను. ఫస్ట్ కొంచెం చేసేసరికి మర్చిపోయినా మర్చిపోయిన వీడియో కూడా చెప్పాను, పంపించాను. నా పరిస్థితి ఇది, నేనేం మాట్లాడలేకపోతున్నాను, ఎట్లా కుమార్ అంటే పర్వాలేదు మేడం మీరు మాట్లాడగలుగుతారు అని చెప్పంటే మళ్ళీ ఇంకోసారి వీడియో తీసి పంపడం అనేది జరిగింది. అలా ఏ టైం అయినా సరే రాత్రి పది కానీ పదకొండు కానీ అక్కడ మన సంఘ స్థలంలో ఉండడం జరిగింది. తెల్లవారుజామున ఇల్లు కడుతున్న రూమ్ అంటే కూడా వాకింగ్కి వెళ్ళి తెల్లవారు నాలుగు గంటలు కూడా అక్కడ ఉండడం అనేది కూడా జరిగింది. ఒక ఆడవాళ్ళం ఒక శక్తిగా నిజంగా ముదిరాజు మహిళలు అసలు బయటికి వెళ్ళని వాళ్ళు, సంఘ పోరాటంలో పోరాడని వాళ్ళు, ఒక రాజుల తర్వాత రాజుల లాంటి వాళ్ళు మన జాతి. ఇక్కడ కొల్లాపూర్లో మాత్రం ఎక్కడ మీరు ఎలా ఉన్నా కూడా ఈ కొల్లాపూర్లో మాత్రం రాజుల సంస్కృతి అనేది మనకు బాగా ఉంది. వాళ్ళ తర్వాత చెప్పుకోదగినటువంటి సంస్కృతి నాగరికత అనేది మనకే ఉంది. అలాంటి వాళ్ళం కాబట్టి ఆడవాళ్ళం బయటకు వెళ్ళని పరిస్థితి. కానీ ఈ రోజు మేమంటూ వచ్చిన తర్వాత మమ్మల్ని చూసి ఇంకా కొంతమంది మోటివేట్ అయ్యి సంఘానికి రావడము, పోరాటాలు చేయడం అనేది కూడా జరుగుతుంది. నా శక్తి మేరకు ఇప్పుడు రిటైర్ కాకముందే నేను ఇన్ని రకాలుగా చక్రం తిప్పాను. ఇక్కడ స్కూల్ చూసుకున్నా, ఇక్కడ ఇంటిని చూసుకున్నా, నా భర్త ఆరోగ్యం బాగాలేకుంటే నా భర్తను చూసుకున్నా, నా కుటుంబాన్ని చూసుకున్నా, బయట పనులు చూసుకున్నా, సంఘ కార్యక్రమాలు చూసుకున్నా, స్టేట్ లెవెల్లో కార్యక్రమాలు కూడా అటెండ్ అయ్యాను. ఇన్ని పాత్రలు నేను పోషించాను. ఇప్పుడు పోషించాల్సింది ఒక్కటి మాత్రం దూరమైంది, స్కూల్ పాత్ర. ఇప్పుడు ఉండేటివన్నీ కూడా మిగతావన్నీ అది నా బరువు బాధ్యతలు కానీ నాకు నేను చేయాల్సిన పనులుగా నేను భావిస్తాను. కనుక తప్పనిసరిగా ఈ సంఘంలో నా వంతు పాత్ర ఎంత ఉందో అంత చేయించుకునేటువంటి వ్యక్తులు కూడా ఇక్కడ పక్కనే ఉన్నారు. వాళ్ళకి తెలుసు నేనేంటి అనేది.
కాబట్టి మంచిది.
నేను ఎంత చెయ్యాలో అంతవరకు నా శాయశక్తులా నేను సంఘానికి ఇప్పుడు నుంచి కూడా రంగంలో దిగాలనుకుంటున్నాను. తప్పనిసరిగా ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి మోటివేషన్ గా మన మహిళలకు కానివ్వండి, మన సోదరులకు కానివ్వండి, నేను వీడియోలు చేసి పంపాలనుకుంటున్నాను మోటివేషన్ లాగా. తప్పనిసరిగా పంపుతాను. అవకాశం వస్తే నాకు కూడా ఎవరైనా పిలుపు ఇస్తే నేను కూడా రాజకీయంలోకి రావడానికి ఆసక్తిగానే ఉన్నాను అన్నట్టు. ఓకే, thank you. ఈ రోజు నాకు సన్మానం చేసినటువంటి ముద్రా సంఘానికి నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Okay, thank you.